మామూలుగా షిప్పులు మునగడం గురించి విన్నారు కానీ ఒక రిగ్ మునగడం విన్నారా? ఫస్ట్ టైం నేను వింటున్నాను యాక్చువల్గా. Gulf of Suez అంటే సూయజ్ కెనాల్కి దగ్గరలో ఉండే ఈ Gulf of Suez Jait Bay దగ్గర అడ్ మెరైన్ ట్వెల్వ్ అనే జాకప్ రిగ్. జాకప్ రిగ్ అంటే ఏంటంటే అదొక బోయంట్ హల్ ఉంటుంది, దానికి లెగ్స్ ఉంటాయి అనమాట. సో ఆ లెగ్స్ ఎక్స్పాండ్ అవుతాయి, కాంట్రాక్ట్ అవుతాయి, అంటే ఆ వాటర్ లెవెల్ కన్నా మీదికి అది ఫ్లోట్ అయ్యేటట్టు చేస్తుంది అనమాట ఆ బోయంట్ హల్ని. సో మూవ్మెంట్ ఉంటుంది అనమాట ఆ లెగ్స్కి. సో వేరే టోయింగ్ బోట్ తోటి, టగ్ బోట్ తోటి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి దాన్ని తీసుకెళ్ళొచ్చు. అలా తీసుకెళ్తున్న క్రమంలో అది క్యాప్సైజ్ అయిపోయింది, అంటే మునిగిపోయింది సముద్రంలో. ఆ టైంలో ముప్పై మంది ఉన్నారంట ఆ జాకప్ రిగ్లో. అందులో ఇరవై మూడు మందిని అయితే రెస్క్యూ చేసి కాపాడిండ్లు, నలుగురు చనిపోయారంట, ఇంకా ముగ్గురు ఆచూకీ తెలియలేదంట. ఇది జూలై ఫస్ట్కి జరిగింది. సో అంటే ఇన్ని రోజులు షిప్పింగ్లోనే ఇట్లాంటి ప్రమాదాల గురించి ఎక్కువ విన్నాను కానీ ఒక రిగ్, జాకప్ రిగ్ కూడా ఇట్లా మునిగిపోతుందని ఫస్ట్ టైం నేను వినడము. అంటే ఆయిల్ రిగ్స్ దగ్గర ఫైర్ యాక్సిడెంట్స్ జరగడం ఇలాంటి కామన్, కానీ ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. సో యాక్చువల్గా ఆ రిగ్కి సంబంధించిన వాళ్ళకి కానీ అందులో ఉన్న ప్రతి ఒక్క క్రూ మెంబర్కి ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఫైనాన్షియల్గా ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఆ ప్రాణాలు పోయే చూడు, దానికి బాధిస్తుంది.